Hi friends, welcome back to Tadipatri Food Varieties. Today వచ్చేసి ఏంటి ఇంత క్యారెట్ తీసుకుంటున్నాను అనుకుంటున్నారా? నేను వచ్చేసి carrot rice చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, దాల్చిన చెక్క, యాలకులు, అన్ని మసాలా అవన్నీ వేసుకోవచ్చండి మీకు ఇష్టమైనటివి. నేనైతే బిర్యానీ ఆకు, చెక్క, యాలక బుడ్డలు, లవంగాలు, అంతే. ఫోర్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే యాడ్ చేశాను. అన్నీ వన్ బై వన్ యాడ్ చేస్తున్నాను. నేను ఓన్లీ గీ మాత్రమే యూస్ చేస్తున్నానండి, చాలా టేస్టీగా ఉంటుందని. ఆనియన్స్, పచ్చిమిర్చి, మసాలాలు వేగిపోతూనే ఇవి యాడ్ చేసినాను. నెక్స్ట్ వచ్చేసి మనం క్యారెట్ తురుము పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లోకి యాడ్ చేయాలి. కొద్దిగా ఆనియన్స్ కలర్ చేంజ్ అవుతూనే వెంటనే వేసేయాలండి. మళ్ళీ ఇది కూడా మగ్గాలి కదా. చాలామంది ఫైవ్ మినిట్స్ మగ్గిస్తే సరిపోతుంది అంటారు, బట్ ఇంకొద్దిసేపు మగ్గిస్తే బాగుంటుంది, పచ్చివాసన లేకుండా. లో ఫ్లేమ్లో మగ్గిస్తున్నాను. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేయాలి అండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టేద్దాం. నెక్స్ట్ ఫైవ్ మినిట్స్ తర్వాత తగినంత సాల్ట్ మళ్ళీ చూసుకొని వేసుకోండి. దీంట్లోకి వచ్చేసి పచ్చికారం యాడ్ చేసాం కదండి, అంతే. ఇంకా కారం పొడి ఇలాంటి మసాలాలు, ఇంకా గరం మసాలాలు ఏవి యూజ్ చేయాల్సిన అవసరం లేదు. దీనికి వచ్చేసి carrot rice బాగా టేస్టీగా ఉండాలి అంటే ఒక సీక్రెట్ అండి, సాంబార్ పౌడరు. అది కూడా నేను ఎంటీఆర్ సాంబార్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. కారం బదులు మనం ఇది యాడ్ చేయాలి. పచ్చిమిర్చి ఒక టూ అలా తీసుకున్నాను అంతే. సాంబార్ పౌడర్ మన కారానికి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. చూడండి, టూ మినిట్స్ అలా వేయించుకొని రైస్ మనం చల్లారనేది తెచ్చి దీంట్లోకి వేసుకోవాలి. ఇలా అయినా చేయొచ్చు, లేదు అంటే వేడి వేడి అన్నంలో సాంబార్ పౌడర్ కలిపైనా పెట్టచ్చు. లెమన్ కూడా లాస్ట్లో యాడ్ చేస్తున్నా. ఇది మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. చూడండి, రెడీ అయిపోయింది. అంతా కలుపుకున్నాం కదా carrot rice.